హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పాలతో చికెన్ పులావ్ అనేది చేయబోతున్నాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేశారంటే ప్రతిసారి ఇలానే చేయాలి అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పాలతో చేసే చికెన్ పులావ్. ఈ పులావ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇప్పుడైతే నేను ఒక అర కేజీ దాకా చికెన్ అయితే తీసుకుంటున్నానండి. ఈ అర కేజీ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి అయితే వేరొక గిన్నెలో తీసుకోవాలి. చికెన్లో వాటర్ లేకుండా అయితే చూసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ చికెన్లో ఇప్పుడైతే మసాలాలు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అర టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కావాలి అనుకుంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. త్రీ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇందులో క్రష్ చేసుకున్న కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా యాడ్ చేసిన తర్వాత చికెన్కి ఈ మసాలా అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ముక్కకి ఈ మసాలాలు అన్నీ పట్టేలాగా అయితే మంచిగా కలుపుకోవాలి. మనం బిర్యానీ చేసేటప్పుడు ఎలా అయితే చికెన్ ముక్కలకి మసాలాలు పట్టిస్తామో సేమ్ ఈ పులావ్కి కూడా చికెన్కి అలాగే పట్టించుకొని గంట లేదా రెండు గంటల పాటు పక్కనుంచాలి. ఇప్పుడైతే కొబ్బరి పాల కోసం అయితే నేను పెద్ద సైజు రెండు కొబ్బరికాయల్ని కొట్టి అందులో కొబ్బరి తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటినైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తరువాత వీటిని మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెం వాటర్ పోసి అయితే మనం చిక్కటి పాలైతే తీసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత పాలైతే ఇలా తీసుకొని మనం పక్కన పెట్టేయాలండి. ఇలా పాలు తీసుకున్న తర్వాత కొబ్బరిలో పాలు తీసిన తర్వాత పిప్పి సపరేట్గా అయిపోతుంది కదా, దీంతో అయితే ఏదైనా మంచి స్వీట్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే రైస్ అయితే క్లీన్ చేసుకోవాలండి. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ, అర కేజీ కంటే కొంచెం తక్కువ అయితే నేను బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్తో ఏదైనా కొలత గ్లాస్తో మెజర్మెంట్ చేసి బియ్యం అయితే తీసుకోండి. శుభ్రంగా కడిగి ఓ అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే పులావ్లో వేసుకోవడానికి ఉల్లిపాయల్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీరని క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పులావ్కి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. అందులో three to four tablespoon oil వేసుకొని ఇక్కడ కనిపిస్తున్న మసాలాలు అన్నీ వేసుకోవాలండి. యాలకులు, మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో మూడు బిర్యానీ ఆకులు వేసి లైట్ గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యాక ఇందులో అయితే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి ఈ టైంలోనే ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి అండి. అలా ఫ్రై చేసుకుంటేనే ఈ పులావ్ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే చాలు. ఇందులో కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో అయితే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత ఓ మూడు నిమిషాల పాటు మూత వేసి కుక్ చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, టమాటాలు అనేది మెత్తగా మగ్గిపోయాయి. ఒకసారి గరిటె తీసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఒక గంట పాటు చికెన్ ముక్కల్ని అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మనం నార్మల్గా చికెన్ వండినప్పుడు చికెన్లో నుండి ఎక్కువ వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మనం ఈ పులావ్ చేసేటప్పుడు అయితే చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి అండి. అంటే ఈ చికెన్లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయి మనకు ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. కింద అడుగు భాగం కూడా కొంచెం లైట్గా అడుగు అంటుకుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వాటర్ లేకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇలా రైస్ వేసిన తర్వాత గరిటె తీసుకొని బియ్యాన్ని అయితే మెల్లగా కలపాలండి. ఎందుకంటే ఈ బియ్యం బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి మనం గట్టిగా తొందర తొందరగా కలిపితే బియ్యం విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే ఎంత కుదిరితే అంత మెల్లగా కలుపుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అసలు బిర్యానీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ చేయలేనప్పుడు ఇలా ట్రై చేయండి. బిర్యానీకి ఏమాత్రం తీసిపోనంత టేస్ట్ అయితే ఉంటుంది.
ముందుగా మనం కొబ్బరిలో పాలైతే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పాలని మెజరింగ్ కప్పుతో అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆ మెజరింగ్ కప్పుతో టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి అయితే నేను త్రీ అండ్ హాఫ్ కొబ్బరి పాలైతే తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసుల కొబ్బరి పాలైతే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది, ఏమాత్రం తక్కువ కాదు ఎక్కువ కాదు. ఇలా వేసుకున్న తర్వాత గరిట తీసుకొని ఈ పాలు బియ్యం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడే కావాలి అనుకుంటే కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. నేనైతే ఇలా పాలు పోసిన తర్వాత ఇందులో రుచికి సరిపడంత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను తీసిన కొబ్బరి పాలల్లో మూడున్నర గ్లాసులు బియ్యంలో పులావ్లో వేయగా నాకు అరకప్పు పాలైతే మిగిలినాయండి. రెండు పెద్ద సైజు కొబ్బరికాయలతో పాలు తీస్తే చిక్కటి పాలు కరెక్ట్గా సరిపోయింది. అర కేజీ కంటే కొంచెం తక్కువ బియ్యానికైతే. మీరు ఒకసారి ఇలా మెజర్మెంట్తో ట్రై చేయండి. ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, బియ్యం కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, మెల్లగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఓ పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఇలా చూడండి, ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ దాకా అయితే రైస్ అనేది ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే పైన క్యాప్ వేసి లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. అడుగు అంటకూడదు అంటే మనం గిన్నె కింద ఏదైనా ఐరన్ ప్యాన్ కానీ మనం చపాతీ చేసుకునే ప్యాన్ కానీ వేసుకుంటే కింద అడుగు అనేది అంటదండి. చూడండి, ఇక్కడైతే పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఎలా తెలుస్తుంది అంటే కొంచెం గరిట కింద అడుగు భాగాన వేసి మనం కొంచెం కదిపితే అంటుకుపోయినట్టు అనిపిస్తుందండి. అలా అయి అలా అనిపిస్తే రెడీ అయిపోయినట్టే అండి. అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆ తడి కూడా మొత్తం పోయి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను వేడి వేడిగా అయితే సర్వ్ చేసుకుంటున్నాను ప్లేట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత డెలిషియస్గా కనిపిస్తుందో. నేను ఫస్ట్ టైం చేసిన చాలా బెస్ట్గా వచ్చిందండి. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఎలా వస్తుందో ఏంటో అని చాలా భయపడ్డాను, కానీ చాలా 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 బాగుంది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. చాలా మంచి కాంప్లిమెంట్ అయితే వచ్చింది నాకు ఈ పులావ్ మీద.
మీరు మీరు ట్రై చేయండి, మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, నేను ఇక్కడ కొబ్బరి పాలతో పులావ్తో పాటు కొంచెం చికెన్ ఫ్రై కూడా చేశాను. పులావు చికెన్ ఫ్రై అయితే టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. చూడండి, ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.